ఇక ఓటు వేయకపోతే కట్, కేంద్ర ఎన్నికల సంఘం అలా. కొత్త రూల్ ద్వారా 350 కట్, డైరెక్ట్గా బ్యాంకు అకౌంట్ నుంచి. మనకెందుకండి రాజకీయాలు, మనకెందుకండి ఓట్లు, మనకెందుకండి ఓటెయ్యాలి, ఏ ప్రభుత్వం వస్తే ఏముంది, మనకు మాత్రం ఏం జరుగుతుంది, ఇంట్లో కూర్చున్నామా, తిన్నామా, తెల్లారిందా, పనిచేసి వచ్చామా, చాలు కదా. ఇక ఇలాంటి మాటలు చెలవు. ఇలా ఆలోచించే ప్రబుద్ధుల్ని గట్టిగా దెబ్బ కొడుతుంది ఎన్నికల సంఘం. ఓటు వేయకపోతే ఖచ్చితంగా వారి బ్యాంక్ అకౌంట్ల నుంచి కొంత నగదు కట్ చేస్తుంది. మరీ ముఖ్యంగా ఎవరైతే ఓటు వేయాలో అలాంటి వ్యక్తులు ఓటు వేయలేదో వారిని ఎన్నుకొని మరీ వాళ్ళ బ్యాంక్ అకౌంట్ల నుండి ఇంత అని కట్ చేస్తూ బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తుంది. స్వతంత్ర భారతదేశంలో ఓటు హక్కును మించిన వజ్రాయుధం లేదని అంటారు. అందుకే తమ అమూల్యమైన ఓటు హక్కును వాడుకొని సరైన నాయకుడిని ఎన్నుకోవాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ క్రమంలోనే రాజ్యాంగం 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కును కల్పించింది. కొందరు ఓటును వినియోగించుకోవడం అనేది హక్కుగా భావించి ఎంత దూరాన ఉన్నా స్వగ్రామాలకు వస్తూ ఉంటారు. మరికొందరు మాత్రం అదంతా టైం వేస్ట్ అనుకునేవారు లేకపోలేదు. ఇక ఓటేసే రోజు ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు సెలవు ప్రకటిస్తున్నా కొంతమంది ప్రబుద్ధులు ఇంట్లోనే కూర్చుంటున్నారు తప్ప పోలింగ్ కేంద్రాల వైపు కన్నెత్తి చూసిన పాపాన పోలేదు. ఇది ఎక్కువగా పట్టణాలు, నగరాల్లో జరుగుతుందని వినికిడి. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో ఓ పేపర్ క్లిప్ తెగ వైరల్ మారింది. దాని సారాంశం ఒకసారి గమనిస్తే, ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఓటు వేయని ఎడల మీ మొబైల్ నంబర్కు లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ నుంచి 350 రూపాయలు కట్ అవుతాయి. ఒకవేళ బ్యాంకు ఖాతా లేని వాళ్ళైతే వాళ్ళ ఫోన్ రీఛార్జ్ చేసుకున్నప్పుడు ఆ రీఛార్జ్ నుండి డబ్బులు కట్ అవుతాయి. దీనిపై ఇప్పటికే కేంద్ర ఎన్నికల సంఘం కోర్టు నుంచి అనుమతి తీసుకుంది. ఆధార్ కార్డు ద్వారా ఓటు వేయని ఓటర్లను గుర్తించి ఖచ్చితంగా డబ్బులు కట్ చేస్తామని ఎన్నికల కమిషన్ ప్రతినిధి ఒకరు తెలిపారు. దీనిపై కోర్టులో పిటిషన్ వేసినా ఎలాంటి ప్రయోజనం ఉండదు అనేది దాని సారాంశం. ఇదే విషయంపై లోతుగా విశ్లేషిస్తే ఇది నిజమైన పేపర్ క్లిప్ కాదని అర్థమైంది. అవును, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కావాలని ఫేక్ పేపర్ క్లిప్ తయారు చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. ఇప్పటివరకైతే కేంద్ర ఎన్నికల కమిషన్ సైతం ఇలాంటి ప్రకటనలు చేసిన దాఖలాలు. అయితే ఈ ప్రకటనపై మాత్రం నెటిజన్ పాజిటివ్గా స్పందిస్తున్నారు. ఫేక్ అయితే కరెక్ట్గా చెప్పారని వారు కామెంట్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో తిట్టేవారు కూడా లేకపోలేదు. ఓటేయమని సెలవిస్తే తిని తాగి ఇంట్లో పడుకుంటున్నారని తిట్టిపోస్తున్నారు. నిజంగా కేంద్ర ఎన్నికల కమిషన్ ఇలా ఓటు హక్కును వినియోగించుకొని వారి నుంచి ముక్కుపిండి డబ్బులు వసూలు చేయాలా, చట్టం చేయాలని కూడా వారు కోరుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.